బాడవలో మందు అయితే వేయడానికి వెళ్తున్నామండి. అయితే ట్రాక్టర్ ఎదరెళ్ళిపోతుంది. నేను ఇప్పుడు నిన్న మొక్కజొన్న చేనుకి నీళ్ళు మలేసాము. ఇప్పుడు నేను ఈ మడి పట్టిందో లేదో చూసి పడితే కనుక ఇది ఈ మడికి ఇవ్వాలి. ఈ మడి పట్టపోయిందంటే ఈ మడికి కన్నం వండిచ్చేసి వెనకాల రైతులు వస్తున్నారు. నేను ఇప్పుడు బండి మీద మళ్ళీ చేను కాడికి వెళ్తాను. ప్రస్తుతానికి నేను ఈ మడి పట్టిందో లేదో ఇలా లోనకి వెళ్ళి చూస్తాను.
బాడవలో మందు గట్ట వేసి వచ్చిన తర్వాత అన్నం తిన్నామండి. అన్నం తిన్న తర్వాత ఆ మందు బత్తాలు, బరకాలు, బకెట్లు మొత్తం అవన్నీ శుభ్రంగా గుంజేసుకుని అక్కడ ఆరేసిన తర్వాత జాడు అయితే కోయడానికి వచ్చాను. జాడు నాలుగు పనుల ఫుల్లుగా కోసాను. ఇప్పుడు ఈ జాడు నేను అది కూడా పామల తోటలో వేసి ఆ బరకం కప్పి అప్పుడు ఇంటికి వెళ్ళిపోతాను. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు నలభై ఎనిమిది నిమిషాలు అయింది. రాయ్ ఎండనే పొలాలంటే ఎండకి తిరుగుతున్నావురా? ఎండనే పొలాలంటే ఎండ తిరుగుతున్నావు. ఇదిగో పేడట్టుకో. అక్కేది ఉన్నాడు. హాయ్. ఆహా. రా, చీకటిపోతుంది బేగరా. ఇప్పుడు దాకా మనకి పని సరిపోతుందిరా. కోసే మొత్తం పండిన కాడకల్లా కోసే. ఈ కోసే వచ్చి
చిన్న సౌండ్
పండిన కాడ కోసి
కోసి కొంచెం పచ్చుకొని ఎలాగా
పచ్చి వద్దు, ఇగో మాదిరిగానే కోసి ఏమవుదు.
ఇంట్లో పండుతీలే.
చూడు అటు ఇంకా ఉంటాయి కాయలు.
ఏ లోపల ఉన్నాయి
చూడు లోపలికి ఉంటాయి వంకాయలు ఏమైనా తయారైనాయి మళ్ళీ. ఏరా ఏ
మన మనవరాళ్ళని మనవాడిని
చిన్నపిల్ల వద్దులే. ఏరా పండిన ఏమన్నా పచ్చిమిరపకాయలు ఇంకా నాలుగు రోజులు ఆగుదామా సత్యవతి?
పట్టుకో చూస్తాను ఇక్కడ
పచ్చిమిరపకాయలు ఇంకా నాలుగు రోజులు ఆగుదామా?
అలాగే.
ఇంకా నాలుగు రోజులు ఆగితే ఇదిగో ఈ పక్కన ఉంది మనం చూసుకుంటలే. ఇదిగోరా నాని పట్టుకోగా.
ఏంటి బాబు ఇది ఎలాగైపోయింది?
పర్లే ఏమో అది ఎక్కడన్నా మచ్చ వద్దు అంతే.
ఇదేనా నువ్వు అంటా?
ఏదే అదే ఇత్తనం ఏదే
ఇదే కాయలు ఎక్కడ కాయలు ఎక్కడ వదిలేసి వెళ్ళిపోయావా? ఇదిగో ఇదిగో
మరి అదే ఈ మామూలుగా ఇది బాగా గుబురుగా పెరిగిపోయింది కదా, కాపాడతలే కాయలు.
ఇక్కడ ఉంది బాబు పెద్ద కాయ ఉంది పట్టుకుంటుంది. వంకాయలు పోయినా పట్టుకెళ్తారా? వంకాయలు
వంకాయలు కోసి పట్టుకెళ్తారేమో,
పట్టుకెళ్ళి లేదా తాతయ్యకే ఉండ. ఇదిగో బాబు లోపల ఉంది.
లోపలికి ఉంటాయి. ఇదంతా గుబురుగా ఉంది, దీని కింద ఉంటాయి.
బాగుంది. ఇది చూడు అది బాగున్నాయా? మంచి కలర్లో ఉంది.
కోసే కోసేసాక అది డ్యామేజ్, అది మొత్తానికి ఏ కొరికి వదిలేసినాయి. పందికొక్కు అంతమాన ఇక్కడ కన్నాలు తవ్వేస్తుంది కదా, పారేసి అది వద్దు.
పాడేస్తున్నాను బాబు.
అది పందికొక్కు కన్నాలు తవ్వేస్తుంది కదా, అది ఒకసారి ముట్టుకున్నప్పుడే అలాగే కాయ పాడైపోద్ది. ఏ వంకాయలు కోసి ఈ లోపు మీ బావ వచ్చేస్తాడు బండి వేసుకుని. మళ్ళీ వచ్చాక మళ్ళీ నుంచో పెడతాం. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయిందిగా, చీకటిపోతుందిగా, మళ్ళీ దారి రోడ్డు బాగాలేదు.
వచ్చేస్తున్నాను.
వచ్చేస్తున్నారా?
ఈ ఎలాగంటే రబ్బులు ఇరిగిపోతుంది.
చూడండి వంకాయలు.
కోయండి వంకాయలు కోయండి. ఎవరే నువ్వు ఆ చెట్టు కాడికి వెళ్ళు నాని, ఆ చెట్టు కాడికి వెళ్ళి నువ్వు కింద ఎట్టేసేసి కంచం.
ఏ దాంట్లోనే చూడు బాబు అన్నీ
ఒరే నాన్న వచ్చేసాడు బండి వేసుకుని.
పర్లే ఉంటాడు.
అదే కాదు బేగా బేగా కోయండి అంటున్నాను, ఏం లేదు.
ఈ సైజు.
కోసే ఓ మాదిరి సైజు. జూతం చిన్నమ్మ అడిగిందో ఓ రోజు జూతం జూతం చిన్నమ్మకి ఇస్తే ఏ చిన్నమ్మ తినరా?
ఏ చేస్తావు చిన్నమ్మ? చిన్నమ్మ వంకాయ తినరా?
మరి మొన్న అడిగింది.
ఎర్రర్జున ఎవరికయ్యా కాయలు
ఒరే అలా కొయ్యకూడదు, కాయ మట్టుకే కొయ్యాల. అంత చిన్నగా కోస్తావు ఎందుకే? ఇటు చూపించు.
ముదిరిపోనే. ఇగో
ఏ
ఇగో ఆ కాయ చూడు ముదిరిపోని.
ఏది కొయ్యి
కంచమేదయ్యా
కంచం పైన
లోపల కొన్ని చూడు కిందకి
ఎన్ని ఉంటావు? కేజీ ఉంటాయా?
ఉంటాయి ఉంటాయి.
కేజీ సరే, పైకి లేపేసారు కంచం. కేజీ ఉంటాయి అలాగలగా. ఏ అది అందులో పైకి కంచం అసలు తడి ఉండకూడదే.
తుడుస్తాను, కాయలు తుడవాలి కదా.
అదేలే, అందులో పైకి మళ్ళీ పక్కకు పోయాయి. ఇది కంచం తుడిచి తడన్నది ఉండకూడదు. ముందు శుభ్రంగా కడిగి, లేకపోతే కడిగింది కడిగినట్టు తుడిచేసుకో, లేకపోతే సుఖంగా ఉంటుంది నీకు. అలాగే ఏకే కాకాయ అలాగా.
ఒక్క నిమిషం ఆగు.
ఏ
ఇందులో నుంచి తుడిచేసుకుంటాను.
ఎందులో నుంచి?
ఇందులో నుంచి తీసి తుడిచి ఇందులో వేస్తాను.
సరే, మొత్తం తుడుతూ అయిపోయింది కదా. నేను ఏం చేస్తానంటే ఈ టమాటాలు మొత్తం ఫ్యాన్ గాల్లో పెడతాను.
పెట్టు.
పెడితే ఏమన్నా చెమ్మ ఉంటే లాగేసుకుంటుంది. ఈ లోపు నువ్వు కుండలు తోమేసుకో.
అలాగే
కుండలు తోముతాం కనీసం ఒక అరగంట పడుద్ది. అరగంట లోపు ఇందులో ఏమన్నా చెమ్మ ఉంటే లాగేసుకుంటుంది.
సరే.
అప్పుడే కోసేసేసి పచ్చడి తయారు చేసేద్దాం. అర్థమైందా?
అలాగే.
కుండలు కడిగి ఈ లోపు.